సర్వ కృపానిధి యొక్క యేసు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ దినమున మరి కొద్దిగా బంగారు పరిగా ఆధ్యాత్మిక ధ్యానాలు తో పాటుగా జీవిత సత్యాలను కూడా క్రోడీకరించి తెలుసుకుందాం. తర్వాత మనం కీర్తనలోకి వెళదాం. అయితే నీ వెనుక ముందు ఏముంది ఆలోచించే కన్నా నీలో దేవుడు ఏ తలాంతు పెట్టాడో కనుగొని దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. అసాధ్యమనే మాట తొలగించుకుని కలిగితే అదే విజయానికి మొదటి మెట్టని గ్రహించాలి. లేని గొప్పతనం ప్రదర్శించక నిజమైన గొప్పతనం దేవుడు ఇచ్చిన తలాంతును మనం వాడుకొని అది మరుగైపోకుండా చూసుకోవాలి. జీవితంలో మనకు కలవాల్సినది కాలం నిర్ణయిస్తుంది. మరి మనకెవరు కావాలన్నదేమో హృదయం నిర్ణయిస్తుంది. మన ఎందరితో ఉంటామో అది మన ప్రవర్తనే నిర్ణయిస్తుంది. మరి మహా అభివృద్ధికి కలిగించే ఆటంకాలు కలిగించే కొన్ని అంశాలు ఉన్నాయండి. అదంటే విలువ లేని రాజకీయాలు, కష్టం లేని సంపాదన, సంతోషం లేని వివేకము, జ్ఞానం లేని వ్యక్తిత్వము, నీతి లేని వ్యాపారము, మానవత్వం లేని విజ్ఞానము, త్యాగం లేని ఆరాధన. ఇవి తీరిక ఆలోచించాలి మనం. చాలా చక్కటి అనుభవాలు. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరతారు, బలవంతులు మాత్రము సహిస్తూ మౌనంగా ఉంటారు. బుద్ధిమంతులైతే మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఆ బుద్ధిమంతులైతే అనే మాట బైబిల్లో దానియేలు 12:3లో మరి ఆత్మజాలరిగా ఉండి వారి ఆకాశంలో నక్షత్రాలుగా ప్రకాశిస్తారని కూడా ఉంది. అయితే కష్టమైన, బాధైనా, సుఖమైన మన కష్టం మరి జీవించే స్వాతంత్రం మనకుంది కాబట్టి దేవుని సన్నిధిలో మరి వాక్యములో, ప్రార్థనలో, మరి సహవాసంలో మనం ఆనందంగా జీవిస్తూ సాగిపోదాం. తర్వాత తినడానికి తిండి మరి స్థాయి నుండి మరి మనం సమయం ఉంటుంది, అది తినడానికి మరి ప్రభు ఇచ్చినటువంటి కృప ఉంది, సమయం ఉంది అని ఆలోచించుకొని మరి తాపీగా మనశ్శాంతితో మరి తృప్తిపడి జీవించడమే అసలైన విశ్వాస యొక్క ఆశయం. కాబట్టి మరి ఆ కర్తవ్యం కూడా. కాబట్టి మనం ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అయితే ఈ 1, 2, 41, 42 అయిపోయింది కదండి. 43 నుంచి 43 చాలా చిన్న కీర్తనే, 45 వరకు ముగించుకుందాం. నెక్స్ట్ తర్వాత కంటిన్యూ చేసుకుందాం. నిజంగా 43వ కీర్తన మరి 42 కోరహపుత్రుకు రాసినట్టే అని ఎందుకు అనుకోవాలంటే అక్కడ మాట ఇక్కడ మాట ఒకే మాట ఉంది. అక్కడ ఏంటంటే మరి నాలో ఎందుకు కుంగిపోతావు, యెహోవాను నిరీక్షించనే మాట 3 సార్లు ఉందండి అక్కడ. అయితే 1 నుంచి 3 వరకు ఒకే మాట. మరి 42లో విజ్ఞాపనలు కూడా రాసుకున్నాడు కదా. ఇక్కడ కూడా ఈ అధ్యాయంలో కూడా 8 విజ్ఞాపనలు ఉన్నాయి. కోరహుపుత్రులే రాశారు అనుకోవచ్చు. అయితే దేవా నాకు న్యాయం తీర్చు, భక్తి లేని జనముతో నా పక్షంగా వాద్యమాడు, కపటం కలిగిన వారితో దౌర్జన్యం చేయి వారి చేతిలో నుండి నన్ను విడిపించు. దావీదులాగానే ఈయన కూడా వీళ్ళు కూడా ప్రార్థించారండి. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి, నన్ను దుఃఖాక్రాంతుడినై సంచరింపనేలా, నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడినై సంచరింపనేలా, ఎందుకలా చేశావని అడుగుతున్నాడండి. నీ చక్కటి మాట తర్వాత ఉంది చూసారా, నీ వెలుగు సత్యమును బయలుదేరనీయము, అవి నాకు త్రోవ చూపును. అది పాత పాట ఒకటి ఉంది, నీ వెలుగు నీ సత్యము బయలుదేరనిమ్ము నాకు త్రోవ చూపును. అవి అది చాలా చక్కటి పరిశుద్ధాలయానికి తీసుకెళ్తాయని ఎంత చక్కటి మాటలు ఉన్నాయంటే, పరిశుద్ధాలయానికి తీసుకుని పోతే నన్ను తోడుకొని వచ్చును. అది చాలా విలువైన పాట, నాకు ఇష్టమైన పాట అండి. ఎన్ని ప్రశ్నలతోనో నాకు న్యాయం తీర్చి ప్రభువా, భక్తిహీనుల బాధకు ప్రతిగా నా పక్షంగా వాద్యమాడు అని విజ్ఞాపన చేస్తున్నాడు. అప్పుడు దేవుని బలిపీఠం మీదకు సితారా వాయించుచు నీ చింత చేరగలను. సితారా వాయించుచు నీ చేరగలనంటే నేను నిన్న వాక్యంలో మనం చెప్పుకున్నాం ఏంటంటే శ్రమ, ప్రార్థన, కృప, మరి స్తుతి, ఈ 4 మన జీవితాల్లో ఎప్పుడూ ఉండాలండి. ఇది వీళ్ళల్లో ఉంది కాబట్టి మనం దాన్ని ఫాలో అవుదాం. ఇంకను అంటే అది చాలా బలమైన మాట. ఇంకను నిరీక్షణ ఉంచటం. యోబు భార్య కూడా ఇంకను ఇలా బతుకుతావేంటి, దూషించి దేవుణ్ణి నువ్వు చచ్చిపోరాదా అన్నట్టుగా చాలా విపరీతంగా మాట్లాడుతుంది కదా. ఇంకను అనే మాట అక్కడ ఉంది. కోరహు కుమారులు రాసిన దాంట్లో 1-3 వచనాల్లోనేమో దేవుడు మరి ఎలా మనం విడుదల ఇస్తాడో చేస్తాడో వివరిస్తూ ఒకటో దాంట్లో, దేవా పూర్వమున మా పితరుల దినములో నువ్వు చేసిన పని మేము చెవులారా విని ఉన్నాము, మా పితరులు దాన్ని మాకు వివరించారు, వినటం ద్వారా విశ్వాసం కలుగుతారు కదా, మా పాతలందరూ మాకు ఈ కథలన్నీ విశ్వాసంలో ఏం చేశారో అన్నీ చెప్పారు అని మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటున్నారు. అయితే ఆ తర్వాత మిరకల్ మేకింగ్ గాడ్ అని జ్ఞాపకం చేసుకున్నామని 4 నుంచి 8 వరకు అన్ని అద్భుతాలు చేసిన దేవునికి నమ్ముతున్నాము, ఆయన ఆదరణ, ఆయన మా దిక్కు, మేము కూడా నమ్ముతాం అని ధైర్యంగా అంటారండి. 44:3 కూడా వారు తమ ఖడ్గము చేతను దేశమును స్వాధీనపరుచుకోలేదు కానీ వారి బాహు వారికి జయమివ్వలేదు కానీ నువ్వు వారిని కటాక్షించింది కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నా ముఖ కాంతియే వారికి విజయం కలుగజేస్తుంది. ఈ 3 మాటలు గుర్తుపెట్టుకోండి. దక్షిణ హస్తము, తర్వాత బాహువు, ముఖ కాంతి వారికి విజయం ఇచ్చింది. ఈ అనుభవాలు మన జీవితాల్లో కూడా అవి చాలా అవసరమైన అనుభవాలు. వారు చేసిన యుద్ధాలు కత్తితో కాదు, వడగండ్లు లాంటి అనుభవాలు ఇచ్చి వారి యుద్ధాలు చేసిన దేవుడు మనకి. అయితే 4వ వచనంలో దేవునితో మరి విశ్వసించి శూరకార్యాలు చేయగలమన్నాడు.
మరి నీ వలన మా విరోధులను అణిచివేయము, మరి నీ నామం వల్ల మేము వచ్చినటువంటి వారిని మేము అణగద్రొక్కుదాము. మరి 43 ఏమో 5 చాలా కొద్ది వచనాలండి. తర్వాత 44 కంటిన్యూ అవుతుంది. అది కూడా అదే భావాలతో ఉన్నాయి. ఆ ధైర్యంతో పొందారు. 1 నుంచి 16 వరకు వారి శ్రమలన్నీ వివరించాడు. దావీదు శ్రమ తగ్గింపును వివరించాడు. కృపతో మనం లేపు ప్రభు అని అడిగాడు. దేవుడు అడుగుడే ఇవ్వబడి అన్నాడు కాబట్టి మనం అడగాలి. ఆ యాక్షన్ మంది, రియాక్షన్ దేవుంది కాబట్టి నా ఎద్దుకు రండి, నేను వస్తాను. నా బాధ వివరించగా, ఆ బాధ నన్ను విడిపించగా దావీదు ఎంతో బాధలను చెప్పుకున్నాడు, విడిపించమని అడిగాడు, తర్వాత విడిపించగా స్తుతించాడు. వారి బాధలన్నీ చెప్పుకోవడం మనకి ఇక్కడ అన్ని అధ్యాయాల్లో ఉంటుంది. అన్యజనులు హేళనగా చూస్తున్నారు, వేదంలో చెప్పుకున్నాడు. 15 నుంచి 22 వరకు 44వ వచనంలో వారి విశ్వాసం ఇంకనూ వారి విశ్వాసంగా ఉన్నాము, మేము రాజీ పట్టలేదు, మేము వెందురగట్టలేదు. 18లో మా అడుగులు నీ మార్గం విడిచి తొలగలేదు, మేము దేవుని నామమున అన్య దేవతల్ని మేము పూజించట్లేదు, వాళ్ళని దేవుని మర్చిపోలేదు, మేము నువ్వు అబద్ధమాడే దేవుడు కాదు కదా, మా హృదయ రహస్యాలన్నీ చూస్తావు కదా, మమ్మల్ని శోధించి చూసుకుంటావు, మమ్మల్ని మేము ఏమాత్రము కూడా తొణకమని వాళ్ళు మరి దేవుని దగ్గర చెప్పుకుంటారండి. మరి పరిశోధించే దేవుడు ఉన్నాడు, మా హృదయంలో నిజంగా మేము టర్నప్ అయ్యామని వాళ్ళు చక్కగా చెప్పుకుంటారు. మా సహాయంకి రండి, మేల్కో, నిత్యము మమ్మ కరుణించు, నీ ముఖము మరుగు చేసుకున్నావేమి, మా బాధను మాకు కలుగు హింసను నీ వేలమర్చావు, మాకు సహాయం నకలేమో విమోచింపు అని చెప్పుకున్నాడు. భీకర కార్యంలో జ్ఞాపకం చేసుకుని విజ్ఞాపన చేసుకున్నాడు. ఇది 44వ వచనం, 44వ అధ్యాయం అండి. 43 చాలా క్లుప్తంగా విజ్ఞాపన చేస్తూ స్తుతించుకోవడం జరుగుతుంది. ఇదంతా 44. తర్వాత చివరి అధ్యాయం 45కి వద్దాం. అక్కడ అది కూడా మెస్సయా అంటే మెస్సయా గురించిన ప్రవచనం ఉన్నటువంటి మరి కీర్తన అండి. అది ప్రొఫెటిక్ సామ్ అని కూడా అంటారు. 45వ అధ్యాయం 1లో చక్కటి విలువైన విషయాలు ఉన్నాయండి. దివ్యమైన సంగతి నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గురించి రచించిన దాని గురించి పలుకుతాను, నా నాలుక త్వరగా రాయు కలం వలె ఉన్నది. ఎంత విలువైన మాటలు మాట్లాడతారండి. నాలుక త్వరగా రాయు కలంకి పోల్చాడంటే అది ఈ భక్తుడు చెప్తాడు, పరీక్ష రాసేటప్పుడు అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలిసిపోయాక పరీక్ష పేపర్ చూడగానే చకచకగా రాసేస్తాం కదా. అట్లాగే మన హృదయాల్లో పరిశుద్ధాత్మ నింపబడితే చక్కటి ఆలోచనలు మనలో ఉంటే అవి త్వరగా రాయగలము, త్వరగా చెప్పుకోగలము, మంచి సంతోషం కూడా మనలో ఉంటుంది కదా. అది పోల్చాడు. ఇది పరిశుద్ధాత్మ నిండినప్పుడు ఆ తలంపు రాగానే ఉత్సాహంతో ఉంటాం కాబట్టి మరి ఈ అనుభవాలు జ్ఞాపకం చేసుకుందాం. మరి రెండవ వచనంలోనూ 5 వరకునేమో మెస్సియా యొక్క ఔన్నత్యాన్ని ఎంతో గొప్పగా వర్ణించారండి. ఆ రాజ ఠీవి, ఆ మహిమ, ఆ నైతికత్వము, ఆ ఘనత అదంతా బహుఘనంగా వివరించాడు. హృదయములో ఆనందంతో రాశాడు. మెస్సియా రాబో రక్షకుడు, ఆయన మెజెస్టీ, ఆయన బ్యూటీ, ఆయన ఆనరు, ఆయన అద్భుత మోరల్స్ను, నైతిక తత్వాన్ని ఘనపరుస్తూ ఆయన ఎంతో గొప్పగా రాసుకున్నాడు. రెండో వచనంలో నరుల కంటే నువ్వు అతి సుందరుడు, బ్యూటీ కూడా వర్ణించాడండి. సుందరుడు, నీ పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నది. ఎంతో విలువైన మాటలు ఉన్నాయండి. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. అతి సుందరుడు, దయారసము, you are blessed, mightiness, ఆయన ఆనరు అనే గ్లోరీ ఉందని. సూర్యుడా, నీ కత్తిని మొలకు కట్టుకొనుము, నీ తేజస్సు నీ ప్రభావము ధరించుకొనుము, నీ సత్యమును నీ వినయమును నైతికత్వం క్రీస్తు గురించి వర్ణనండి. ఇదంతా ప్రాఫిటిక్గా చెప్పారు. నైతికత్వము యొక్క గొప్పతనమును వివరించాడు. 45వ అధ్యాయం 5వ వచనంలో సత్యము వినయముతో కూడిన నీతిని స్థాపించము, నీ ప్రభావం ధరించుకుని వాహనమైకే బయలుదేరము, నీ దక్షిణహస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. క్రీస్తు రారాజులకు రాజుగా మనకు రాబోతున్నాడు. రాజులకు రాజుగా, కింగ్ ఆఫ్ కింగ్స్గా వస్తాడు. అప్పుడు మొదటిలో మరి భూలోకులకు మొదటి రాకల్లో సైలెంట్ నైట్, అనామకంగా మరి చిన్న పేదవాడిగా జన్మించాడు. కానీ ఇప్పుడు మనకు రాబో రెండో రాకల్లో రారాజుగా వస్తాడు. అప్పుడు అది ఆ శక్తి, ఆయన వస్త్రాలు వర్ణించారు, ఆయన శక్తిని వర్ణించారు. 6 నుంచి 8 వరకు యెహోవా తన కుమారుడై దేవా నీ సింహాసనము నిరంతరం నిల్చును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. యెహోవా క్రీస్తుని గురించి ఆయన సంబోధన కూడా ఆయన దేవా అని చెప్పడం అది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అది హెబ్రీలో కూడా ఆ మాట ఉంది. అది చాలా చక్కటి రెఫరెన్స్ అది. నీవు నీతిని ప్రేమించుచు భక్తిహీనతను ద్వేషిస్తున్నావు, కావున నీ దేవుడే చిలికండ్ర కంటే హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. నిన్ను అంటే ఎవరు? దేవుడెవరు? అది యెహోవా. మరి దేవుడు క్రీస్తుని దేవా అని కుమారుని పిలుస్తున్నాడు. అది ఎక్కడుందంటే ఆయన హెబ్రీ 1:8-9లో తన కుమారుని గురించి అయితే దేవా, చూసారా ఆ మాట ఎలా పలికాడో? అంటే దేవుడిని సంబోధించి నీ సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము యథార్థమైనది. అక్కడ మాట హెబ్రిలో మాట ఎంత ఎగ్జాక్ట్గా ఉందో చూసారా? 45వ కీర్తనలో మాట, ఈ హెబ్రిలో మాట 1 అధ్యాయం 2 ఆ దాంట్లో మరి నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండం యథార్థమైంది, నువ్వు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించాడు. ఇదే మాట ఇద్దరు భక్తులు చెప్పడం ఆశ్చర్యకరం అండి. 45:7-8లో అదే వాక్యం రాయబడ్డ కోరహు కుమారుల చేత, కోరహు కుమారులు కూడా దావీదు ప్రవచనాల్లో తన యొక్క అభిషేకంతో రాసినటువంటి మంచి భక్తి గీతాల వలె కోరహు పుత్రులు కూడా రాయడం ఆశ్చర్యం. అదే ఆత్మ పొంది ఉన్నారు కాబట్టి ఒకే ఆత్మ కదా, శ్రేష్టమైన విషయాలు రాశారు. 45:8లో నీ వస్త్రములెల్లా గోపురస వాసన, మరి అగరు వాసనయే, లవంగి పట్ట వాసనయే, దంతంతో కట్టిన నగరులలో. ఇది ఎంత క్రీస్తు రారాజుగా వచ్చే వర్ణనండి. తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. ఈ మాట మనం కూడా నేర్చుకోవాలండి. మనం అల్లరి అల్లరి అనుకుంటాం కానండి, దేవుణ్ణి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ తోటి హృదయమారా స్తుతిస్తూ ఘనపరిస్తే ఆయన నిజంగా సంతోషిస్తాడు అని ఈ మాట గుర్తుపడుతుంది. నీ దైనందిన స్త్రీల్లో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీర్ అపరంజితో అలంకరించుకొని నీ కుడిపార్శ్వం నిల్చున్నది. ఈ రాణి ఎవరు? ఈ రాజు క్రీస్తు అయితే ఆ రాణి సంఘం వధువు, సంఘ వధువుగా ఆ దాని వర్ణన. మరి రాజు అంత ఔన్నత్యంతో, అంత మహిమతో, అంత ఘనమైన బట్టలు వేసుకుని, అంత రాజటీవీతో వస్తే భార్య కూడా అక్కడ సంఘం కూడా అంత అందంగా ఉండాలి కదండి. అది అక్కడ వర్ణన. రెండో రాకడలో వైభవంతో ఉంటుందో వర్ణించాడు. యెషయాలో కూడా ఆ శరీకరుడు ఆలోచనకర్తానికి ముందు కుమారుడు అనుగ్రహించబడతాడు, భుజములపై రాజ్యభారం ఉండును. ఆ కుమారుడు ఎవరు? క్రీస్తే. ఆ రాజ్యభారము ఆయన రాబో రాజుగా రాజ్యభారం వహించే దేవుడు. అయితే దానియేలు 7:13లో కూడా మెస్సియా రాజ్యము శాశ్వతముండును అని అన్నాడు. అక్కడ ఆయన రాజ్యం శాశ్వతం ఉండేదే మనం రాబో దినాలు ఎదుర్కొంటాం. 9వ వచనంలో రాణి గురించి వర్ణన. రాజు క్రీస్తు రాజు అయితే వధువు సంఘము. మరి మనం వ్యక్తిగతంగా కూడా వధువుగా మనం ఊహించుకుంటే వ్యక్తిగతంగా మనం కూడా ఆ ప్రభు వచ్చినప్పుడు మహిమ దేహంతో వస్తే మనం కూడా మహిమ దేహంగా మార్చబడతామని నమ్ముతున్నాం కదా. అప్పుడు మనం కూడా అటువంటి అందంతో ఉంటాం. అటువంటి ఘనత మహిమ ఆయన ప్రక్కన మనకుంటుంది. ఆయన రాజ్యం వెళ్తాడు. ఆయన మనల్ని కూడా సింహాసనం ప్రక్కన కూర్చోబెట్టుకుని మనల్ని కూడా మరి మంచి ఆధిక్యత ఇస్తాడని మనం నిరీక్షిద్దాం. ప్రభువుపైకి నేను మరి ఇటువంటి వారికి ఇది ధన్యత, నిందలు భరించిన వాళ్ళకి, భాగ్యంగా ఎంచుకున్న వాళ్ళకి, శ్రమలు ఎంచుకున్న వాళ్ళకి, ఆ తప్పించుకుని ప్రభు దృష్టిలో ఉండే వాళ్ళకి, భక్తి గల వారికి ఆ ఘనత కృప ఉంటుంది కనుక అటువంటి జీవితం పరిశుద్ధ జీవిత మరయుడి ధరణిక ప్రభురక చాలా సమీపమయ్యే అందు వాగ్దానములు నెరవేరినని సిద్ధపడుదమహ. నిజమండి, పరిశుద్ధ జీవితం మరయుడి అంటే ఆత్మీయంగా మనం ఆయనతో రూపాంతర అనుభవంలోకి రావాలి. ఆయన బట్టలు, మరి ఆయన వర్ణన, ఆమె వస్త్రాలు, అంతఃపురంలో ఉన్న రాజకుమార్తె కేవలం మహిమ గలది, ఆమె వస్త్రము బంగారు బుట్ట పనిచేసింది. మన దేవుడు మహిమతో వస్తాడు, మనకు మహిమ దేహము, మరి ఆవిడ స్త్రీ వస్త్రాలు కూడా అక్కడ బంగారు బుట్ట అదంతా వర్ణించాడు. పునరుద్ధానంలో వచ్చే క్రీస్తు మనలను ఆ స్థితిలో నిలబెట్టేటప్పుడు మనల్ని కూడా అక్కడ నిలబెడతాడని నిరీక్షిద్దాం. రెండో రాకడ గురించి వివరణ. మరి భర్తకి హక్కు భార్య అందుకుంటుంది కనుక మనం కూడా క్రీస్తులో ఆ హక్కును పొందుకుంటాం. మరి జయించి వానికి సింహాసనం మీద కూర్చుండి పెడతా అన్నాడు. అటువంటి ధన్యత కావాలి అంటే మన మాటలో, మన క్రియల్లో కూడా మనం పవిత్రత చూపుతూ మరి దేవుని కొరకు నిరీక్షించే వాళ్ళగా ఉండాలి. సమస్తము తను నీ తండ్రి ఇంటిని మరువము, అన్నీ కుమారి ఆలకించు, నీవు ఆలకించి చెవి యొగ్గుము. నీ తండ్రి ఇంటిని మరువు అంటే ఏంటంటే లోకాశల్ని, లోక అనుభవాల్ని మరిచి ప్రభు వైపు చూడాలనే నిరీక్షణ, అది ఆత్మీయ అర్థం అండి. ఆ రకంగా మనం నిరీక్షిస్తూ మోషే ఆ ఫరో దగ్గర ఉండటానికి ఇష్టపడలేదు, కానీ త్యజించాడు. అది అటువంటి త్యాగం, అటువంటి దేవుని కొరకు మరి సమర్పణ మన జీవితాల్లో లోకాన్ని అసహించుకుని ప్రభు వైపు చూడాలని ఇక్కడ ఈ సందేశం 45 అధ్యాయం చెప్తుందండి. అమూల్యమైన తలంపులు ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క తలంపులో అవన్నీ కూడా మనం ఆణిముత్యాలేనండి. ధ్యానించుకుని ప్రభు రాకడ కొరకే మనందరూ సిద్ధపడదాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.